అంజు టీ ఆ అబ్బాయికి ఇచ్చో నాకేవ్వలేదే ఆ అబ్బాయి పనంతా పూర్తి చేసాడు కాబట్టి అబ్బాయికి టీ ఇచ్చాను మీరు పని ఇంకా పూర్తి చేయలేదు కాబట్టి మీకు టీ లేదు ఏదైనా సమానత్వం ఉండాలి ఇదంతా నీ సమానత్వమే రాపిచ్చిన డాషు సమానత్వంలో ఆరి తీరిపోయింది ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ సార్ పని అయిపోయింది సార్ డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను ఇదిగో కొట్టే నేను ఏంటి సార్ ఇప్పుడు నార్మల్ గా రూపాయలు అయింది సమానత్వం కోసం నీకు ఐదు వందలు నాకు ఐదు వందలు నీకన్నా ఎక్కువ పని నేనే చేశా కాబట్టి నువ్వే నాకు మూడు వందలు కొట్టాలా కొట్టు సమానత్వానికి సమాధి ఈ వచ్చి ఈడిల్లు క్లీన్ చేసి నేను మూడు వందలు ఇచ్చానా ఇంకా ఏ యాప్కి షిఫ్ట్ అవను ఏదో ఒక కంపెనీలో ప్యూన్ గా జాయిన్ అయిపోతా అరే రారా తమ్ముడు కూర్చో బాగున్నావా రా బాగున్నా నువ్వు బాగున్నావా నేను బాగున్నాను అయినా ఏంట్రా లో ఉండి కూడా ఇంటికే రావసలు దేనికి ఆ షేరింగ్స్ వచ్చినతో టార్చర్ భారించడానికి అందుకే నిన్ను చూడాలనిపించినా రాబోదు కావట్లేదు ఏంట్రా అలా అంటావ్ అక్క ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకు ఇంకెన్ని రోజులు భారాయిస్తావు అక్క వదిలేయచ్చు కదా నేను ఉన్నాను కదా అక్కా నా మొగుడు కొంతమంది అబ్బాయిలాగా బయట ఒకలాగా మనసులో ఒకలాగా పెట్టుకోడు ఇక్కడ ఏమనిపిస్తే అదే చెప్పేస్తాడు అయినా అతనికి ఏ చెడ అలవాట్లు లేవు ఒక మందు తాగడు ఒక సిగరెట్ తాగడు అమ్మాయిల వెనకాల పడడు ఆ మున్నొక రోజు ఆఫీస్లో ఒక అమ్మాయి ఐ లవ్ యూ చెప్తే డైరెక్ట్గా వచ్చి నాకే చెప్పాడు తెలుసా నా దగ్గర ఏది దాయడు అంతకంటే మంచోడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు అతనికి కొంచెం సమానత్వం పిచ్చుంది కానీ సైకో మొగుడైతే కాదు అయినా వాడి సమానత్వానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అమ్మయ్యా ఈ ఆఫీస్లో ఆఫీస్ బాయిగా ఫస్ట్ ఏ ఇన్ని రోజులు ప్రపంచానికి దూరంగా బతకడం అంటే ఏంటో అనుకున్నా ఈ సమానత్వంగానికి దూరంగా బతకడమా సర్లే ఏదో అయింది ఇక్కడ నుంచి ఆఫీస్ బాయిగా నా టాలెంట్ ఏంటో చూపిస్తా సార్ కాఫీ సమానత్వంగా ఇక్కడ ఉన్నాడేంటి బ్రో ఆఫీస్కి వచ్చి నువ్వేంటి అని అంటే నువ్వేంటి సర్లే అయితే కలుద్దాం సార్ నేను మానేస్తాను అదేంటి అది మా ఆఫీస్ లో జాయిన్ అయితే వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది తప్పదు నా సమానత్వాన్ని భరించాలి ఇంకా అంటే ఇంకో సంవత్సరం పాటు మీ సమానత్వాన్ని భరించాలా జూలో నుంచి పులి బోన్లో పడ్డట్టు అయిపోయింది నా బతుకు సచ్చాను